హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అద్దిరిపోయే మిల్ మేకర్ కోడిగుడ్డు పులుసు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అబ్బబ్బా, చూస్తూనే నోరు ఊరిపోతుంది. కోడిగుడ్డు పులుసు అని అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? కాకపోతే ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలబ్బా. సరే, తప్పకుండా మీ ఇంట్లో ఈ మిల్ మేకర్ కోడిగుడ్డు పులుసు ట్రై చేయండి అబ్బా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. చిన్నవైతే ఒక 2 లేదా 3 తీసుకొని కట్ చేసుకోండి. అలాగే సోయా చంక్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకోండి. 10 రూపీస్కి ఒకటి పడుతుంది, ఒకటి చాలు. బయట కిరాణా షాప్లో ఎక్కడ అడిగినా మీకు దొరుకుతుంది. ఇప్పుడు ఈ సోయా చంక్స్ ఉడికించుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న వాటర్లోకి మనం తీసుకున్న మెల్మేకర్ని ఈ వాటర్లో వేసుకోవాలి. మిల్ మేకర్ కర్రీ ఎప్పుడు వండినా సరే ఇలా వేడివేడి నీళ్ళల్లో మెల్మేకర్ని వేసి తీసుకున్న తర్వాతనే కర్రీ అనేది వండాలి, డైరెక్ట్గా వండకూడదు అసలే. అలాగే ఒక 4-5 ఎగ్స్ని కూడా బాయిల్ చేసుకోవాలి. మనం చేసేది మిల్ మేకర్ ఎగ్ పులుసు కాబట్టి చింతపండు మెయిన్ ఇంగ్రీడియంట్. అందుకే ఒక బౌల్లో తగినంత చింతపండుని కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే తీసుకోవాలి. తగినంత ఆయిల్ని వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. కాసేపు ఆయిల్లో ఆనియన్స్ మగ్గనివ్వాలి. ఈలోపు మనం మిల్ మేకర్ చూసేసుకుందాము. వేడివేడి నీళ్ళల్లో మిల్ మేకర్ వేసాం కదండి, చూడండి ఎలా ఉబ్బిపోయాయో. మనం వేసిన సైజు కంటే డబుల్ సైజ్ అవుతుంది మిల్ మేకర్. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. మనం ఆల్రెడీ వేడివేడి నీళ్ళలో మిల్ మేకర్ వేసాం కదండి, మిల్ మేకర్లో ఉండే వాటర్ అంతా పిండేసి వేసుకోవాలి. వాటర్తో పాటే మిల్ మేకర్ వేసేస్తే ఆయిల్లో అస్సలు ఫ్రై అవ్వదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే వాటర్ అంతా పిండేసి వేసుకోవాలి. అప్పుడు ఆయిల్లో మిల్ మేకర్ మంచిగా ఫ్రై అవుతుంది. కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు వదిలేయండి. చూడండి, ఆయిల్లో మంచిగా మగ్గిపోయినాయి మిల్ మేకరు. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఎలాగో మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి 2 లేదా 3 స్పూన్ల కారం వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు చింతపండు పులుసును పోసుకోండి. చింతపండు పులుసు పోసుకున్నాక ఒకసారి గరిటెతో మంచిగా కలుపుకోండి. ఇలా కలిపాక ఒక చెంబు నిండా వాటర్ని వేసుకోండి.
చింతపండు పులుసు పోసాం కదా, దానివల్ల ఉప్పు అనేది తక్కువ అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పులుసు అనేది బాగా మరిగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ కాట్లు పెట్టి తీసుకోండి. పులుసు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఎగ్స్ అన్నిటిని వేసేసుకోండి. ఎగ్స్కి ఇలా అక్కడక్కడ కాట్లు పెట్టి వేయడం వల్ల పులుసు మరుగుతున్నప్పుడు చింతపండు ఫ్లేవర్ అనేది మొత్తం ఎగ్స్కి పట్టి ఎగ్ తినేటప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీర వేసేసుకుంటే గుమగుమలాడే మిల్ మేకర్ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఇలాంటి అద్దిరిపోయే కోడిగుడ్డు మిల్ మేకర్ పులుసు వేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా అసలు. సరే, తప్పకుండా మీ ఇంట్లో కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మిల్ మేకర్కి ఎగ్స్కి చింతపండు పులుసు ఫ్లేవర్ అయితే మస్తుగా పడుతుంది. తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. వేడి వేడిగా మిల్ మేకర్ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, వెళ్ళి చూసేయండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, thank for watching. Subscribe చేసేసుకోండి.